నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. అల్లూరి సీతారామరాజు జిల్లా మాదిగల మహార్యాలీ. మాదిగ జాతి ఉనికిని చాటిన మహార్యాలీ విజయవంతం. జిల్లా ఎంఆర్పిఎస్ తరపున అన్ని మాదిగ బిడ్డలకు అభినందనలు తెలిపారు లీడర్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ. ర్యాలీ విజయానికి కృషి చేసిన జిల్లా నాయకులు రాజమంగి మండలం మోర్త బుజ్జిబాబు మాదిగ, డివిజన్ ఉప అధ్యక్షులు అడ్డతీగల మండలం వేమగిరి అర్జున్ మాదిగ తదితరులు. ఇన్ఫామ్ గడ్డం బాపిరాజు, మట్ట విద్యార్థి వేమగిరి ముసలిబాబు, దళిత సంక్షేమ సంఘ అధ్యక్షులు ముద్ద పిచ్చయ్య, వైఎస్ఆర్ సిపి ఎస్సీ సెల్ అధ్యక్షులు తాతపూడి ప్రకాష్ తదితర నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మోర్తా తలుపులు మాదిగ కుటుంబానికి ఉద్యమం.
నమస్కారాలు. ఇది కేవలం మారుతవారి భూముల కోసమనే కాదు. మారుతవారి భూముల మీద రావడానికి కారణం మనం బలహీనులమని, మన మీద యుద్ధానికి వచ్చేది దొరలు కాదు. సాధాన్య మాలోళ్ళు దొంగ సర్టిఫికేట్లు సంపాదించుకుని, ఎమ్మెల్యే అండ చూసుకుని, ఎంఆర్ఓని ఆర్టీఓని కూడా మేనేజ్ చేసుకుంటూ ఈరోజు సామాన్యుడు అప్లికేషన్ పెడితే పట్టించుకొని సబ్ కలెక్టర్ ఎంఆర్ఓ మరి ఎవరో ఇద్దరు మాలలు ఒక అప్లికేషన్ పెడితే ఈ భూమి కొలిచేతకు వచ్చారంటే మనలో జన సమీకరణ లేక మనలో అనేకత. కానీ ఈ సమాజంలో ఈ ఏజెన్సీలో మనకు ఉండబడే 11 మండలాల్లో మాదిగ లేని గ్రామం లేదు. మాదిగలుగా మనం ఉపయోగపడని మనుషులు లేము. కాబట్టి రేపొద్దున ఈ సమావేశం అనేది భావితరాలు రాజకీయ నాయకులకి, ప్రభుత్వ అధికారులకి, ఇక్కడ ఉండబడి అన్ని కులాల్లో ఉండబడి ఎస్సీ బీసీ మైనారిటీ దగ్గర ఉన్న ప్రతి కులాన్ని కూడా మాదిగలి సత్తా, మాదిగలకు ఉన్న నాయకత్వాలు అన్ని పార్టీలు ఎస్సీ సెల్ అని బీసీ సెల్ అని నాయకులు ఉంటారు. ఏ పార్టీలోనా ఏ సంస్థలో పనిచేసినా కలిసికట్టుగా అవసరానికి మన సమస్య పరిష్కారాన్ని మీరు కలిసికట్టుగా ఉండాల్సిందే. ఇవాళ మారుతోలు అయ్యారు. ఇక ఇదే చాలా జరిగాయి. కానీ భవిష్యత్తులో జరగకూడదంటే ప్రభుత్వానికి త్వరలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఏజెన్సీలో ఉండబడి మన స్థితిగతుల మీద మనకు ఉండబడి హక్కుల మీద కూడా కలవబోతున్నాం. ఆ దానికి వేదిక ఈ మారుతవారి భూముల లిస్టు పట్టుకుని మనకి ఇక్కడ ఉన్న ఉనికిని పట్టుకుని త్వరలో మనందరం ఏజెన్సీలు మండలానికి ఇద్దరు చెప్పిన మీరు ఎవరినైతే సెలెక్ట్ చేసుకుని కమిటీలు వేసుకుంటారో వాళ్ళే శాశ్వతంగా ఇక్కడ ప్రతి సమస్య పరిష్కారానికి ఒక కమిటీ ఏర్పాటు ఉంటుంది. అది ఏ పార్టీలోనూ మాదిగ బిడ్డ అయినా ఏ సంస్థలో పనిచేసినా కలిసికట్టుగా పనిచేయాలి.
విద్య, వైద్యం, ఉద్యోగాలు అనేది మనకు ఉండబడే చట్టాన్ని బట్టి వస్తాయి. కానీ సంక్షేమ ఫలాలు పొందాలంటే మనకు రాజకీయ నాయకులు చేసే మోసాన్ని మేమున్నాం మా ఒక్కిదిగా చెప్పించుకుంటాకి ఈ రోజు నిజంగా విఆర్పురం కానీ, చుట్టుపక్కల ఉండబడే రాజవొమ్మంగి కానీ, నెల్లిపూడి కానీ జన సమీకరణ ఉన్న మాదిగలందరూ ఐక్యతగా ఉన్నారంటే మిమ్మల్ని నడిపించే మీ నాయకులు గొప్పతనం. వారికి ఏ పార్టీలో ఉన్నా మనం అండగా ఉందాం. వాళ్ళు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, మాదిగోడు అంటూ ఉంటే వాడు అభివృద్ధి కాగలిగితే మన ఆడు తోడుందాం. ఏ సంవత్సరాన్నా కలిసేట్టు పనిచేద్దాం. ఆర్డీఓ గారికి ఆల్రెడీ మన మీద మన వాహనాలను అడ్డుపెట్టే కుట్ర ఆల్రెడీ చేస్తున్నట్టుకున్నారు. అయ్యా డిపార్ట్మెంట్ వారు, మేము చేసేది నిరసన సామాన్యంగా సామరస్యంగా చేసే నిరసన, మేము రోడ్డు ఎక్కి ధర్నాలు చేసే నిరసన కాదు. దయచేసి గంగవరం ఎస్ఐ గారు, మనిషి డ్రైవరు సెల్ ఫోన్ లాక్కున్నది మాత్రాన మేము ఆగం, ఇది ఆగేది కాదు. ఆలోచన చేయండి, మాకు సహకరించండి. జై మాదిగా, జై మందకృష్ణ, జై
మాదిగ కులం. మీకు ఒకటే విషయం చెప్తున్నానండి, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఏకైక కులం ఏదైనా ఉందంటే అది మాదిగ కులం ఒక్కటే. ఆ మాదిగ కులానికి ఈ రోజున ఏజెన్సీ ప్రాంతంలో అన్యాయం జరుగుతుంది. మేము భారతదేశ పౌరులం, విదేశీయులం కాదు. పాకిస్తాన్ నుంచో, చైనా నుంచో, బంగ్లాదేశ్ నుంచో ఇక్కడికి మైగ్రేటెడ్ అయిన పీపుల్ కాదు. ఈ భూమి పుత్రులం మేము. ఈ భూమి పుత్రులం. ఇక్కడ 1 of 70 చట్టం రాకముందే 300 సంవత్సరాల క్రితం, 5th schedule area కాకముందే 300 సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తున్న మాదిగలం. మరి రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగ ఫలాలు ఏవైతున్నాయో ఆర్టికల్ 14 కావచ్చు, ఆర్టికల్ 15 కావచ్చు, ఆర్టికల్ 16 కావచ్చు, ఆర్టికల్ 24, మరి ఇవన్నీ మిగతా వర్గాలకు అమలవుతున్నప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో మాదిగలకు ఎందుకు అమలు కావట్లేదు? రాజ్యాంగపరమైన హక్కులు, రిజర్వేషన్లే మాకు కావాలి. వేరే హక్కులు మాకు అవసరం లేదు. వేరే వారి హక్కులు మాకు అవసరం లేదు. 1950కి పూర్వం వరకు ఈ ప్రాంతంలో ఉన్న మాదిగలం మేము కూడా కొండ గిరిజనులుగా గుర్తించబడి ఉన్నాం. కొండ గిరిజనులుగా గుర్తించబడి ఉన్నాం బ్రిటిష్ కాలంలో. కానీ మేము ఈ రోజున నిజాయితీగా మాదిగలంటే నిజాయితీ నీతికి ప్రతిరూపంగా ఈ ఏజెన్సీలో మేము మాదిగ కులంతోనే బ్రతుకుతున్నాం. దొంగ సర్టిఫికేట్లు ఎస్సీ జాబితాలో ఉండి ఎస్టీలుగా దొంగ సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళం కాదు. అంటే మేము నిజాయితీ పరులం, నీతిమంతులం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు తాతపూడి ప్రకాష్ రావు. నేను ఎస్సీ మాదిగా, గంగవరం మండలం నెల్లిపూడి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో రంపచోడవరం నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏజెన్సీ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఏజెన్సీ పరిధిలో ఉండబడేటువంటి 9 ఐటీడీఎల్లో కూడా మాదిగ జాతిగా ఉండబడేటువంటి మా జాతి బిడ్డలు ఇక్కడ రాజ్యాంగపరమైనటువంటి ఫలాలు ఎదుర్కొంటున్నారు. ఏది ఏ ఒక్క రకమైన ఫలం కూడా మాకు పొందేటువంటి అదృష్టం లేకుండా ఇక్కడ ఉండబడేటువంటి చట్టాలు, అధికారులు మా పట్ల వివక్ష చూపిస్తున్నారు. రాజ్యాంగ పరంగా మానవుడు ఎక్కడైనా జీవించే హక్కు ఉంది. ఇక్కడ మమ్మల్ని మాదిగల్ని కేవలం ఒక ఓటరుగా మాత్రమే చూస్తున్నారు తప్ప ఓట్లు వేయించుకునే ప్రతి సందర్భంలోనూ ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి మమ్మల్ని మీకు హౌసింగ్ కల్పిస్తాం, మీ భూములకి పట్టాలు ఇస్తాం, మీకున్నటువంటి ఇళ్లకి పట్టాలు కల్పిస్తాం అంటూ తప్పుడు వాగ్దానాలు చేస్తూ మాతో ఓట్లు వేయించుకుంటున్నారు తప్ప బ్రిటిష్ పరిపాలకులు ఉన్నప్పుడు వాళ్లపై పోరాటం చేసినటువంటి అల్లూరి సీతారామరాజు గారి కాలం నాటి నుండి కూడా ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి మాదిగ జాతిని మాత్రం ఏ కోసాన కూడా ఇక్కడ ఉండబడేటువంటి అధికారులు మా జాతిని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలమైనటువంటి మా కులానికి సంబంధించిన పెద్దల సమక్షంలో మేము అనేక మంది అధికారులను కలవడం జరిగింది. ఏ అధికారిని కలిసినప్పటికీ కూడా మా యొక్క న్యాయమైనటువంటి పోరాటం మాదిగలకి ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలు కోరుకునేటువంటి ఒకే ఒక హక్కు, మాకు జీవించే హక్కు, మేము జీవించడానికి ఉండటానికి మాకు నివాసం కల్పించాలనేటువంటిది మాత్రమే మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉండబడేటువంటి గిరిజన చట్టాలను కూడా ఏ రోజు ఉల్లంఘించాలనేటువంటి ఉద్దేశం కానీ వాటిని 1 of 70 act ని ధిక్కరించి మాకు హక్కులు కల్పించండి అని మాత్రం ఏ రోజు మా మాదిగోళ్ళు ఎక్కడా అడిగినటువంటి పాపాన పోలేదు. ఇక్కడ అధికారులందరూ గమనించాలి. ఇక్కడ ఉండబడేటువంటి గిరిజన సంఘాలు కూడా మా యొక్క మాదిగల ఆవేదనను కూడా అర్థం చేసుకుని మేము తప్పుడు సర్టిఫికేట్లు తీసుకునేటువంటి జాతి మా జాతి కాదు. ఇక్కడ ఉండబడేటువంటి మాదిగలందరి దృష్టిలోని ఇక్కడ ఉండబడేటువంటి గిరిజనుల హక్కులకు సంబంధించినటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి గిరిజన సంఘాల నాయకులందరూ కూడా మా మాదిగ జాతి యొక్క ఆవేదనను, మా యొక్క సమస్యను అర్థం చేసుకొని మాకు సహకరించాలని కోరుకుంటూ అలా.
పేరుకి పట్టాల్లో 50 ఎకరాలు ఉంటే అతని దగ్గర 250 ఎకరాలు ఉంది.
ఇదిగో సార్, మా మీదకి వచ్చే పోయిదారు,
వాళ్ళ భూముల్లో పాతింది లేదు కదండి. అలాగని దానికి ఎవరు సహకరిస్తున్నారండి?
మా మీదకి వచ్చే పోయిదారులు సార్.
ఎంఆర్ఓలు ఇచ్చేస్తున్నారా? పోనీ ఇంకోటి వచ్చేటంటే ఇదిగోండి సార్, ల్యాండ్ ఎక్కేషన్లో ఒక వర్షంకి వచ్చి ఇదిగోండి ఇల్లు పోయినట్టు 8 చెట్లు పోయినట్టు కాసారండి.
వీళ్ళందరికీ భూములు ఉన్నాయి సార్. వీళ్ళందరికీ ఇల్లు లేవనేసి మా మీదకి వస్తున్నారు సార్.
అందరికీ డబ్బులు పడ్డాయి. ఈ మోర్త తలుపులు అన్న అతనికి మాత్రం పడలేదు, చంటబ్బాయి అన్న అతను.
మాకు పడలేదు సార్.
ఎందుకంటే ఎస్సీ మాది కానండి, లేకపోతే ఇంకేనండి ఒకటి.
జీడిమడి చెట్లు నరికేశారు సార్ రోడ్డు నిమిత్తం.
ఇంకోటి
చెట్లు కానీ భూమికి కానీ ఎటువంటి ఇది లేదు సార్.
ఏటిపల్లి విలేజ్లో మీకు ఇంకోటి చూపిస్తానండి సార్. సార్ ఇది అసలు ఏటిపల్లి విలేజ్లో సార్, సార్ సార్ ఏనా ఏటిపల్లి విలేజ్లో సార్ మొత్తం అక్కడ ఉన్నాయి 8 ఇల్లులు సార్ లైన్లో. ఏయండి 2 మాయి, 6 ఏమో ఎస్టీలు అండి. ఇల్లులు ఎన్ని రాశారు తెలుసండి? 12 ఇల్లులు రాశారు సార్, 14 ఇల్లులు రాశారు సార్.
14 ఇల్లు సార్. వాళ్ళు కూడా ఏంటో సార్, ఏటిపల్లి మాకన్నా 1 కిలోమీటర్ దూరంలో ఊరు ఉంటుంది సార్.
ఎక్కడ సార్, ఎక్కడ ఉన్నాయండి ఇల్లులు? అయ్యి ఫోటో లేదు కదా.